parivartini ekadashi ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. భాద్రపద మాస శుక్లపక్ష ఏకాదశిని పరివర్తిని ఏకాదశిగా పిలుస్తారు. అత్యంత పవిత్రమైన ఈ రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు ఆ నీటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. parivartini ekadashi ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజే శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపాడు. అందువల్లే ఈ రోజు వామన అవతారాన్ని పూజించటం వల్ల త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించిన ఫలితం రావటమే కాక తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఈ రోజుతో నశిస్తాయి. అదేవిధంగా కోరిన కోరికలు తీరతాయి. పాండవులు ప్రతి ఏకాదశి రోజు ఉపవాస దీక్షను తీసుకొని భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఒకసారి పాండవులలో అగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ పరంధామ, భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దాని ప్రాముఖ్యతను వివరించమని వేడుకుంటాడు. దానికి ధర్మరాజుతో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని parivartini ekadashi అంటారు. ఈ రోజు మహాపుణ్యాన్ని ప్రసాదించటమే కాక స్వర్గాన్ని మోక్షాన్ని ప్రసాదించే parivartini ekadashi గురించి నీకు వివరిస్తాను అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెప్తాడు. ఎవరైతే ఈరోజు ఏకాదశి ఉపవాస దీక్షను తీసుకొని వామన అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజిస్తారు, అలాంటి వారి సర్వ పాపాలు పోతాయి. ఇది వ్రతములన్నింటిలో శ్రేష్టమైనది. ఈ ఏకాదశి మహత్యం గురించి తెలుసుకున్నా, విన్నా, చదివినా, చెప్పినా సమస్త పాపాలు పోయి అలాంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా వివరిస్తాడు. భాద్రపద మాసంలో వామన భగవానుణ్ణి పూజించిన వారు మూడు లోకాల్ని పూజించినట్లే. ఇలాంటి వారు శ్రీహరి సన్నిధిని చేరుకుంటారు. ఆ తరువాత సర్వ సుఖాలు అనుభవిస్తారు. parivartini ekadashi రోజు ఎవరైతే వామన భగవానుణ్ణి తామర పువ్వులతో పూజిస్తారు, అలాంటి వారు సమస్త జగత్తును పూజించినట్లే. త్రిమూర్తులతో పాటు సకల దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఏ కథను వింటే సకల పాపాలు పోతాయో ఆ వ్రత కథను చెప్తాను విను అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు కథ చెప్పటం ప్రారంభిస్తాడు. పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు నన్నే పూజించేవాడు.
అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు. బలిచక్రవర్తికి యజ్ఞయాగాదులయందు ఆసక్తి ఉండేది. అందువల్ల శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత 100 అశ్వమేధ యాగాలు చేస్తాడు. ఎవరైతే 100 అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైన ఇంద్ర పదవిని పొందుతారు. దాంతో బలిచక్రవర్తి ఇహ పరలోకంలో ఆధిపత్యం సాధించాడు. దాంతో దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. వాళ్ళందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారు పడుతున్న బాధలు వివరించారు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాని రూపంలో మూడు లోకాలను జయించిన బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి బలిచక్రవర్తితో ఇలా అంటాడు. మహారాజా, మీ నోటి వెంట లేదు అనే మాట రాదు అని విన్నాను. నాకు 3 అడుగుల నేల కావాలి అంటాడు. దానికి గురువుగారైన శుక్రాచార్యుల వారు వద్దని వారిస్తున్నా వినకుండా సరేనని మాట ఇస్తాడు. అలా అన్న వెంటనే ఆ పిల్లవాని రూపంలో ఉన్న అతని శరీరం మిక్కిలి పెరిగిపోయింది. వామన భగవానుడు బలిచక్రవర్తితో ఇలా అంటాడు. దానవేంద్ర, నా ఒక్క పాదం భూమి మొత్తం ఆక్రమించింది. రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను. మరి మూడవ పాదం చోటు చూపించమని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు. దాంతో అతని అహంకారం అణిగిపోయింది. వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదం మోపి పాతాళానికి అణిచివేశాడు. ఈరోజు ఈ కథ వింటే సకల పాపాలు పోవటమే కాక 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం వస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. parivartini ekadashi రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి పెరుగు కొద్దిగా బియ్యం దానమిస్తే ఇక మీ ఇంట్లో సకల సంతోషాలు కలుగుతాయి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి అంటే వామన జయంతి రోజు అన్నాన్ని పెరుగుతో కలిపి దేవుడికి నివేదన చేయాలి. ఇలా చేస్తే సకల పాపాలు పోతాయి. ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే సకల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. తులసి దళాలు తాకితేనే పాపాలు పటాపంచలవుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి తులసి దళాలను ఎంతో పవిత్రమైన ఏకాదశి రోజు నీటిలో వేసుకుని స్నానం చేస్తే అన్ని పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి parivartini ekadashi రోజు స్నానం చేసే నీటిలో తులసి దళాలు వేసుకుని స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయి.
ఈ parivartini ekadashi రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో మీ పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారి యొక్క సమస్త పాపాలు ఆ దీపం వెలిగించటం వల్ల పోతుంది. దీనికోసం ఈ సమయంలో స్నానం చేసి పూజామందిరంలో లక్ష్మీనారాయణుల ఫోటోను పువ్వులతో అలంకరించి ఏదైనా ఆకు నేలపై ఉంచి దానిపై 2 ప్రమిదలు ఉంచి అందులో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించి ఓం నమో నారాయణాయ అని 11 సార్లు జపించాలి. యథావిధిగా దీపపూజ చేయాలి. ఈరోజు ఈ సమయంలో ఎవరైతే ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తారో వారికి వచ్చే పుణ్యాన్ని లెక్క కట్టటం ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాదు. మీ యొక్క పూర్వజన్మ పాపాలు మొత్తం, ఈ జన్మలో చేసిన పాపాలు మొత్తం ఆ దీపం వెలిగించటం ద్వారా పోతాయి. అంతేకాదు, మీ ఇంట్లో కష్టాలు దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలిగేలా లక్ష్మీనారాయణులు దీవిస్తారు. ఎవరైతే ఉపవాసం చేయటం వీలు కాదో, కుదరని వారు కేవలం ఈ ఒక్క పరిహారం ఈ parivartini ekadashi రోజు చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ రోజు ఎవరైతే ఈ మంత్రాన్ని ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, రాత్రి పనుకునే ముందు 3 సార్లు జపిస్తారు, అలాంటి వారి పాపాలన్నీ పోయి మోక్షంతో పాటు మహాపుణ్యం వస్తుంది. సకల సంపదలు కలిగేలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఆ మంత్రం ఏంటంటే ఓం లక్ష్మీనారాయణ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ రోజు జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. గోవుకు కొన్ని రకాల ప్రత్యేక ఆహార పదార్థాలు తినిపిస్తే నిత్యం ఎదురయ్యే సమస్యల్ని దూరం చేస్తుంది గోమాత. గోవుకు ఏ ఆహారం తినిపిస్తే ఎటువంటి సమస్యల నుండి బయటపడవచ్చు, ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. హిందువులకు ఆవు ఆరాధ్య దైవం. ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం దక్కుతుందని అంటారు. పవిత్రమైన గోవుకు 3 పేర్లు ఉన్నాయి. ఒకటి కామధేనువు, రెండవది సురభి, మూడవది నందిని. గోవు యొక్క పేర్లు గురించి వ్యాసభారతంలో అరణ్య పర్వంలో చెప్పబడింది. మానవుల యొక్క సమస్త కోరికలు తీర్చేది గోవు. గోవుకు ఎటువంటి ఆహారం తినిపిస్తే మనకు ఎటువంటి సమస్య దూరం అవుతుందో, ఎలాంటి ఫలితం కలుగుతుందో శాస్త్రం చెప్తున్న వివరణ తెలుసుకుందాం. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చిశనగపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. తీసుకున్న బాకీలు తొందరగా తీరాలంటే నానబెట్టిన కందిపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. ఇక వివాహం జరగటంలో ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఎదురవుతున్నా టమాటోలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్ని ఆటంకాలు తొలగి వివాహం త్వరగా అవుతుంది.
అదేవిధంగా ఇంట్లో ధనం నిలవక ఇబ్బంది పడేవాళ్ళు ధనలాభం కలగాలంటే నానబెట్టిన అలసందలు గోమాతకు తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే, ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్లు కలగాలన్నా, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు కలగాలన్నా గోమాతకు నానబెట్టిన గోధుమలు ఆహారంగా తినిపించాలి లేదా అరటిపండు తినిపించాలి. ఇక శత్రుబాధలు పోయి మానసిక ప్రశాంతత కలగాలంటే దోసకాయను గోమాతకు ఆహారంగా తినిపిస్తే ఈ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక అనంత సంపద ఐశ్వర్యం కలగాలంటే గోమాతకు పాలకూర, బీట్రూట్ను ఆహారంగా తినిపిస్తే చాలు. ఇక వ్యాపారం అభివృద్ధిలోకి రావాలంటే, లాభాలు రావాలంటే గోమాతకు క్యారెట్ను ఆహారంగా తినిపిస్తే చాలు, వ్యాపారం అభివృద్ధిలోకి వచ్చి లాభాల బాట పడతాయి. ఇక దిష్టి, నరఘోష, నరపీడ పోవాలంటే ఉడికించిన బంగాళాదుంపలు గోమాతకు ఆహారంగా తినిపిస్తే చాలు, దిష్టి, నరఘోష, నరపీడ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే, మంచి జ్ఞాపకశక్తి, చదువుల్లో రాణించాలంటే గోమాతకు నానబెట్టిన పెసలు తినిపించాలి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తుంటే దరిద్రం పోయి సంపదలు కలగాలంటే గోమాతకు తోటకూర, బెల్లం ఈ రెండింటినీ ఆహారంగా పెట్టాలి. జీవనోపాధి లభించాలన్నా, మీరు చేస్తున్న వృత్తిలో నిలకడ కలగాలన్నా గోమాతకి నానబెట్టిన ఉలవలు ఆహారంగా తినిపించాలి. కాబట్టి గోవును సేవించటం వల్ల మనకుండే సమస్త బాధలు పోతాయని పురాణ వచనం.